హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా పర్లేదు మాకు కావాలి, తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి new double bedroom flat, car parking, lift సౌకర్యంతో రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. దాని మూలన ఏమవుతుందంటే పాత వీడియోస్ చూస్తున్నారు. మేము ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వీడియోస్ అన్నీ కూడా Bank Auction పెడుతున్నాం. వాటి గడువు మేబీ ఉంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఆ తర్వాత అవి అయిపోయిన తర్వాత ఫోన్ చేసి అవి ఉన్నాయా, అవి ఎందుకు పెట్టారని అడుగుతున్నారు. సో అలా కాదండి, ఉంటాయి ఆక్షన్ ప్రాపర్టీస్, కానీ పది పదిహేను రోజులే ఉంటాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే కనుక, చూసిన వెంటనే మీకు నచ్చితే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము తప్పకుండా ఆ ప్రాపర్టీని మీకు డీల్ చేసి మీకు ఇప్పించడానికి మేము కూడా ప్రయత్నిస్తాం. సో మమ్మల్ని అర్థం చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది, చూసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా ఆ ప్రాపర్టీని మేము మీకు విజిట్ చేయించడానికి, అదేవిధంగా మీకు సేల్ చేయించడానికి కూడా ప్రయత్నిస్తాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రాజరాజేశ్వరిపేట సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇందులో మనకి గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. సుమారుగా డాక్యుమెంట్ పరంగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, ముప్పై ఆరు గజాలు అన్డివైడెడ్ షేరు, ఏడు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. సో ఇది ఒక్కొక్క ఫ్లాటు ముప్పై ఐదు లక్షల రూపాయల చొప్పున రెండు న్యూ ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్ని తీసుకోవడానికి ట్రై చేయండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇది రాజరాజేశ్వరిపేట రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే ఏరియా అనమాట. So sixty feet road main road కాబట్టి గజామణి కూడా ముప్పై ఆరు గజాలు వస్తుంది కాబట్టి వాల్యూ పరంగా డెఫినెట్గా ఇది నలభై ఐదు లక్షల రూపాయలు ఉంటుందండి. Bank Auction కాబట్టి ఇంత తక్కువ రేటుకి వచ్చింది. ఇది కూడా ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీంతో పాటుగా ఇలాంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విజయవాడలో ఇంకా చాలా ఉన్నాయండి. సో అవి కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.